డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు ఇరవై ఐదు శాతం అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
Dhanusu Rashi Dhanusu Rashi వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ నవగ్రహ సంచారాలు అనుసరించి ఏ విధంగా ఉంటుందని చూసుకుంటే, అందులో ముఖ్యంగా ప్రధాన గ్రహాలైన మనకి గురు, శని, రాహుకేతుల వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయని చూసుకుంటే, ఈ Dhanusu Rashi వాళ్ళకి మనకి రాశాధిపతి వచ్చి గురువు వీళ్ళకి. అయితే వీళ్ళకి ఏప్రిల్ వరకు కూడా గురువు పంచమ స్థానంలో సంచారం చేయడం వల్ల విద్యార్థులకు కావచ్చు, అలాగే వాళ్ళ యొక్క తెలివితేట విషయాల్లో కావచ్చు, ఆధ్యాత్మిక పరంగా కావచ్చు, వాళ్ళు ఇంకా అంటే క్రియేటివిటీ రంగంలో ఉన్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు ఏప్రిల్ వరకు గురువు ఇవ్వడం అనేది జరుగుతోంది. ఏప్రిల్ తర్వాత గురువు యొక్క మార్పు ఎప్పుడైతే జరుగుతుందంటే, గురువు షష్టమ స్థానంలోకి ఎప్పుడైతే మార్పు చెందుతున్నాడో మే నుంచి, అప్పటి నుంచి Dhanusu Rashi వాళ్ళకి కొద్దిగా గురుబలం అనేది తగ్గుతుంది. అయితే ఇక్కడ గురుబలం తగ్గి వ్యయస్థానాన్ని చూస్తున్నాడు. అంటే మే తర్వాత నుంచి గురువు వ్యయస్థానాన్ని చూస్తాడు. వ్యయస్థానాన్ని చూసి అప్పుడు ద్వితీయ స్థానాన్ని చూడడం అనేది జరుగుతుంది. అంటే కుటుంబ స్థానాన్ని, ధనస్థానాన్ని కూడా ఇక్కడ మనకి ఈ యొక్క గురువు చూడడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే Dhanusu Rashi వాళ్ళకి గురువు మార్పు చెందుతున్నాడో ఆటోమేటిక్గా గురుబలం అనేది తగ్గుతుంది. గురుబలం ఎప్పుడైతే తగ్గిందో చేసే పనుల్లో ఒక దృష్టి కానీ బలం కానీ దానికి కావాల్సిన, అంటే గురుబలం ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే ఏదైనా ఒక పని అనుకున్నాము అంటే ఆ పని వరకు మనం వెళ్ళక్కర్లేదు, ఆటోమేటిక్గా దానికి పనికి కావాల్సిన జనాలు కావచ్చు, మనకు కావాల్సిన సౌకర్యాలు కావచ్చు, అవన్నీ కూడా ఆటోమేటిక్గా వాటంతట అవే కదలకుండానే మన పనులు అయిపోతూ ఉంటాయి గురుబలం అధికంగా ఉన్నప్పుడు. ఎప్పుడైతే గురుబలం తగ్గిందో ఆ చేపట్టే పనుల కోసం కాస్త మనం కష్టపడాల్సి వస్తుంది. అది తెలివితేటల పరంగాను, ప్రయాణ పరంగాను, లేకపోతే ఏదైనా మనమే వెళ్ళి ఒక ఫిజికల్గా పని చేయడమో ఏదో ఒకటి తప్పనిసరిగా మన అటెన్షన్ అనేది అక్కడ ప్రజెంటేషన్ అనేది మనది ఉండాలి. ఇది గురుబలం లేనప్పుడు. అలాంటప్పుడు అలాంటి పనులు మాత్రం తప్పనిసరిగా మనమే చేసుకోవాలి. అయితే ఇక్కడ ఈ Dhanusu Rashi వాళ్ళకి గురువు జన్మ చతుర్థాధిపతి, జన్మ చతుర్థాధిపతి అయిన గురువు అక్కడ ఉన్నాడు కాబట్టి అనుకూలంగా ఉంది. ఇప్పుడు చతుర్థ స్థానంలో రాహు ఉన్నాడు. ఎప్పుడైతే చతుర్థ స్థానంలో రాహు ఉన్నాడో వీళ్ళకి ఈ వాహనాలు కానీ మనకి చతుర్థ సహజ చతుర్థం అని మనం చెప్పుకున్నప్పుడు చతుర్థ స్థానం మనసుకు కూడా సంబంధించిందై ఉంటుంది. అలాగే వీళ్ళకి మీనరాశిలోకి ఎప్పుడైతే గురువు ఉన్నాడో జలతత్వ రాశి కాబట్టి ఎవరైనా నీటి ప్రయాణాలు చేసేటప్పుడు ముఖ్యంగా ఆ అంటే ఏదైనా చూడండి విహారయాత్రలకో లేకపోతే దేనికో దానికి వెళ్తూ ఉంటారు. వెళ్తున్నప్పుడు అక్కడ వాటి మీద పడవల మీదో లేకపోతే వాటి మీద ఏవో ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అలాంటి ప్రయాణాలు చేసే సమయంలో కాస్త జాగ్రత్త అనేది తప్పకుండా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు చూసుకోవాలి. అలాగే ఇక్కడ భూములు కొనుగోలు చేసేటప్పుడు, అమ్మకాలు చేసేటప్పుడు, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కావచ్చు, తల్లి ఆరోగ్య విషయాల్లో కావచ్చు, ప్రాథమిక విద్య, ఇలాంటి అన్ని విషయాల్లోనూ కూడా గృహము, గృహంలో సౌఖ్యము. అంటే ఇప్పుడు మనం ఇల్లు కొనుక్కుంటాం, ఇల్లు కొనుక్కున్నప్పుడు ఏం చేస్తాం, ఏదో ఆదరాబాదరాగా కొనేసుకుంటాం, అంతేకాని దాంట్లో వెళ్ళిన దగ్గర నుంచి కంఫర్ట్ అనేది ఉండదు. ఏదో ఒక రిపేర్ అనో, లేకపోతే అక్కడ ఈ గోడ పగలగొట్టాలనో, అది బాగాలేదనో, ఇది బాగాలేదనో, ఏదో ఒకటి కాస్త ఏదో ఒక చింతన అనేది ఉంటూనే ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల్లో కొద్దిగా ఈ ధనుసు రాశి వాళ్ళు మే తర్వాత కాస్త జాగ్రత్త అనేది వహించాలి. అయితే వీళ్ళకి ఇక్కడ ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి ప్లస్ పాయింట్ ఏంటంటే ఏప్రిల్ వరకు గురుబలం ఉంటే ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది ఉంది. అయితే శని భగవానుడు ఏం చేస్తున్నాడు, ఈ యొక్క తృతీయ స్థానంలో ఉన్నాడు. తృతీయ స్థానంలో ఉన్న శని భగవానుడు పూర్తి శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే సౌభాగ్యము, ఆర్థికపరమైన వృద్ధి, సంతానపరంగాను, అలాగే వాళ్ళకి ఉద్యోగపరంగా ఏ రకంగానైనా సహాయ సహకారాలు, వీళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చేటప్పటికి ఎవరో ఒకరు ఏదో ఒక రూపంలో వచ్చి సహాయం చేయడం, ఇలాంటి శుభ ఫలితాలన్నీ కూడా ఇక్కడ శని భగవానుడు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇచ్చినా కూడా వీళ్ళకి ఎప్పుడైతే గురు బలం లేదో, అంటే ఇక్కడ రాహుకేతుల యొక్క బలం లేదు, గురు బలం మే తర్వాత ఉండదు. కాబట్టి ఈ మూడు గ్రహాల యొక్క, అంటే నాలుగు గ్రహాల్లో మూడు గ్రహాల యొక్క ఫలితాలు వీళ్ళకి వ్యతిరేకంగా ఉన్నాయి. ఒక్క గ్రహం మాత్రమే శుభ ఫలితాలు ఇస్తోంది. కాబట్టి మే తర్వాత నుండి ఈ యొక్క గురు రాహుకేతులు యొక్క బలం కోసం వీటికి సంబంధించిన దైవారాధన అనేది ఈ ధనుస్సు రాశి వాళ్ళు తప్పకుండా చేసుకోవాలి. అలాగే వీళ్ళకి కానీ చూసుకుంటే ఇక్కడ నవమ స్థానంలో ముఖ్యంగా ఈ నవమ స్థానంలో శని భగవానుడి యొక్క దృష్టి అనేది ఉంటుంది. అయితే ఇక్కడ దశమంలో ఈ యొక్క రాహు, మళ్ళీ ఈ రాహు సప్తమ దృష్టితో దశమాన్ని చూస్తున్నాడు. అలాగే గురువు కూడా చూస్తున్నాడు. అంటే ఇక్కడ రాజ్యభావన ఏదైతే ఉందో ఆ రాజ్యభావంలో ఒక పాపగ్రహము, ఒక శుభగ్రహము దృష్టి, మరియు అందులో ఒక పాపగ్రహం యొక్క స్థితి పొందడం. కాబట్టి వీళ్ళకి చేసే వృత్తిలో మాత్రం ఒడిదుడుకులు అనేవి మాత్రం ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం తప్పనిసరిగా ఉంటాయి. అంటే ఏ పని చేయాలి, ఏ పని ముందు మొదలు పెట్టాలి, లేకపోతే ఒకళ్ళు ముందర పై అధికారులు ముందర ఏదో ఒత్తిడి చేస్తున్నారు నువ్వు పని మొదలు పెట్టడం, దాని తర్వాత పక్క వాళ్ళు ఇది కాదని ఇంకోటి అనడం, మొత్తానికి ఏదైనా సరే వాళ్ళు చేసే రాజ్య భావన స్థానంలో ఇక్కడ ఒక పాపగ్రహ, ఒక శుభగ్రహ దృష్టి, అలాగే ఒక పాపగ్రహ స్థితి ఉంది కాబట్టి తప్పనిసరిగా ఒడిదుడుకులు ఉంటాయి. అయితే గురు యొక్క దృష్టి ఉంది కాబట్టి ఉద్యోగాలు పోతాయనే భయం మాత్రం లేదు. గురువు యొక్క దృష్టి ఉంది కాబట్టి పాప చింతన అనేది తక్కువగా ఉంటుంది. అంటే ఏదో రకమైన తప్పు చేసేసైనా సరే ఆ పనిని గడిపేద్దాము అని ఎవరైతే అనుకుంటే అలాంటి పాప చింతన మాత్రం ఈ యొక్క గురు యొక్క దృష్టి వల్ల ఉండదు. కాబట్టి అంతవరకు ఇక్కడ అనుకూలంగా ఉండడం అనేది జరుగుతోంది. అలాగే తీర్థయాత్రలు, ప్రయాణాలు చేయడం, కాస్త ప్రయాణాల్లో అలసటలు ఉన్నా కూడా కొంతవరకు వాటిని మీరు మళ్ళీ రికవర్ అవ్వడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులకి కాస్త మే తర్వాత కొద్దిగా శ్రద్ధ బట్టి తప్పనిసరిగా చదువుకోవాలి. వివాహం కాని స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా వివాహాలు అయ్యే సూచనలు అనేవి ఇక్కడ కనపడుతూ ఉండడం అనేది జరుగుతోంది. అలాగే ఎందుకంటే వీళ్ళకి ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఈ యొక్క సప్తమ స్థానం ఏదైతే ఉందో సప్తమ స్థానంలో శుభగ్రహ దృష్టి ఏమీ లేదు. కానీ ఇక్కడ సప్తమానికి వ్యయంలో మళ్ళీ గురువు ఉండడం అనేది జరుగుతోంది. ఇప్పటి వరకు సప్తమానికి లాభస్థానంలో గురువు ఉండడం మంచిదైనా ఇప్పుడు వ్యయంలోకి వస్తున్నాడు కాబట్టి కాస్త కళత్ర స్థానం విషయాల్లో, లేకపోతే జీవిత భాగస్వామి విషయాల్లోనూ మరియు భాగస్వామి వ్యాపారాలు ఇలాంటివి ఏదైనా కంబైన్డ్గా వచ్చే నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం ఆలోచించే నిర్ణయాలు తీసుకోవడం అనేది మంచిది, తప్ప చెప్పదగ్గ సూచన. అలాగే ముఖ్యంగా ఇంకా వీళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి సినీ కళ రాజకీయ రంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాస్త గురుబలం అనేది తగ్గుతుంది. ఎప్పుడైతే గురుబలం తగ్గుతుందో, ఎందుకంటే రాజ్యభావంలో ముఖ్యంగా చూసుకునేటప్పుడు కేతు వచ్చాడు. అయితే పదవులు అనుకున్నంత వాటిగా రాలేకపోయినా కూడా మొత్తానికి ఏదో ఒక పదవిని దక్కించుకోవడం అయితే మాత్రం ఉంటుంది. సినీ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే లలిత కళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి సదావకాశాలు లభించడం అనేది జరుగుతోంది. అలాగే ఈ యొక్క మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళందరికీ కూడా మే తర్వాత నుంచి కొద్దిగా కష్టపడాల్సి వస్తుంది. ఈ Dhanusu Rashi వాళ్ళలో మొత్తం కానీ చూసుకున్నప్పుడు వీళ్ళకి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల విషయాల్లో కొద్దిగా కష్టపడాలి. ఆరోగ్య విషయాల్లో మధ్య మధ్యలో కాస్త సీజనల్ పరంగా ఏవైతే ఇబ్బందులు వస్తాయో అలాంటి విషయాలు జాగ్రత్త వహించండి. ఎందుకంటే రాహు, కేతువు, గురువు యొక్క ఫలితాలు సరిగ్గా లేకపోయినా శని భగవానుడు సంపూర్ణ ఫలితాలు ఇస్తాడు కాబట్టి ఇక్కడ మాత్రం అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు ఈ Dhanusu Rashi వాళ్ళు పొందడానికి మే తర్వాత నుంచి ప్రతిరోజు కూడా వీళ్ళు ఇంట్లో స్నానం చేసేటప్పుడు ఓ బకెట్ నీళ్ళలో ఒక చిటికెడు పసుపు వేసి ప్రతిరోజు స్నానం చేయడం. అలాగే స్త్రీలు అయితే ఎవరైనా అనుకోకుండా ఎవరైనా ఆడవాడు ముత్తైదువులు వచ్చినప్పుడు కాస్త పసుపు ఎక్కువగా పంచిపెట్టడం, అంటే కుంకుమ కూడా ఇవ్వండి, ఈ దీంతో పాటు పసుపుని ఎక్కువగా వాళ్ళు పంచిపెట్టడం. అలాగే ప్రసాదాలు గుళ్ళల్లో, దత్తాత్రేయుల వారి గుళ్ళో కానీ ఎక్కడైనా ఏ శివాలయంలో కానీ ఎక్కడైనా సరే ఈ శనగలు ప్రసాదం చేసి ప్రతి గురువారము కూడా ఒక తొమ్మిది గురువారాల పాటు గురువారాలు శనగలు వాళ్ళకి నైవేద్యంగా ఇచ్చి పంచిపెట్టడం. ఇంట్లో దుర్గా ఆరాధన ఎక్కువగా చేయడం, కుదిరితే రాహుకాల దీపాలు పెట్టడం, ఇలాంటివి చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖ.
సుఖినో భవంతు. లోకా సంస్థ సుఖినో భవంతు.
Grand new year sale already ఉన్న తక్కువ తరుగులో ఇంకా ఒక పర్సెంట్ తక్కువ. డైమండ్ జ్యువెలరీ క్యారెట్ కు ఫైవ్ థౌసండ్ తక్కువ. ఈ ఆఫర్ జనవరి ఒకటి వరకు మాత్రమే.